నేటి శనివారం ఉదయం రేణిగుంట విమానాశ్రయానికి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు చేరుకున్న భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దంపతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మినిస్టర్ ఇన్ మెయింటెనింగ్ గా నామినేట్ చేయబడిన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి ఘన స్వాగతం పలికారు. తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, I G Rajiv Kumar Meena, D I G Shivashish Bajpai, S P Subbarayudu, joint collector Shubham Bansal, municipal commissioner Narapureddy Maurya, M L C Sipai Subrahmanyam, Tirupati నగరపాలక సంస్థ మేయర్ శిరీష తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు భారత ఉపరాష్ట్రపతి దంపతులకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం భారత ఉపరాష్ట్రపతి నెల్లూరు జిల్లాలోని అక్షర విద్యాలయ క్యాంపస్ మరియు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం మరియు స్వర్ణ భారత ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొనుటకు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. వీరి వెంట మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి మినిస్టర్ ఇన్ మెయింటెనింగ్ హోదాలో ఉపరాష్ట్రపతి వెంట హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు.